Hi friends, welcome to my channel fashion formula Telugu. ఈరోజు ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్కి డాట్స్ ఎలా వేస్తే ఫ్రంట్ షేప్ అనేది నీట్గా వస్తుందని చెప్పేసి ఈ వీడియోలో చూద్దాము. చూస్తున్నారు కదా, నేను స్టిచ్చింగ్ చేసి పెట్టేసాను అనమాట. చూడండి, రౌండ్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూస్తున్నారు కదా. ఇలా రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తేనే చెస్ట్ అనేది మనకి బాగా అడ్జస్ట్ అవుతుంది. చూడండి, ఈ 3 డాట్స్ మనకి ఏది ఒకటి కరెక్ట్గా అయిపోయినా బ్లౌజు ఫినిషింగ్ అనేది మొత్తం మిస్ అవుతుంది. చూడండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకొని పెట్టుకుంటాం కదా, పెట్టుకున్నప్పుడు ఇలాగా షోల్డర్ని ఇలా మధ్యలో ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఫింగర్స్తో ఇలాగ నొక్కి పట్టాలి. చూడండి, ఇలా మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలాగా మనం ప్రెస్ చేసుకున్నట్లయితే చూస్తున్నారు కదా, ఒక లైన్ కనిపిస్తుంది మనకి. ఆ లైన్ పైన ఇలాగ స్కేల్ తీసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు ఈ లైన్ని మెయిన్గా తీసుకొని మనం డాట్ని డ్రా చేయాల్సి ఉంటుంది. ఈ లైన్ పైన మనం ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకొని ఆ పొడవుని మనం డ్రా చేసుకోవాలి. 3 ఇంచులు వచ్చింది నాకైతే. 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఈ డాట్ వెడల్పు అనేది 1.25 ఉండేలాగా చూసుకొని ఆ మెయిన్ లైన్కి అటు సైడ్ ఒక 1.25, ఇటు సైడ్ ఒక 1.25 మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని 3 ఇంచులు పెట్టాం కదా, ఆ లైన్లోకి ఇలాగా కలిపేసుకోవడమే నీట్గా. ఫస్ట్ మెయిన్ డాట్ని డ్రా చేసుకున్న తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు ఒక డాట్ వేస్తాం కదా, ఆ డాట్ని మార్కింగ్ చేసుకుందాము. చూడండి, ఇలాగా సగానికి ఫోల్డ్ చేసి మనకి కింద షేప్ బెల్ట్ జాయింట్ చేసే పార్ట్ కొంచెం కిందకి 1 ఇంచు అలాగా కిందకి ఉండేలాగా చూసుకోవాలి, సమానంగా పెట్టకుండా. నేనైతే బ్లౌజులన్నీ ఇలాగే స్టిచ్చింగ్ చేస్తానండి. మన దగ్గర ఒక్కసారి వచ్చిన కస్టమర్లు మాటి మాటికి వస్తూ ఉంటారు. నాకైతే ఇలా అయితే వర్కౌట్ అయింది, మీకు కూడా ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. కాబట్టి మరొక వీడియో చూడకుండా ఇదే మెథడ్లో కనుక మీరు డాట్స్ వేసుకున్నారనుకోండి, ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇలా ఒక లైన్ లాగా గీసుకొని ఒక పావించు అటు సైడు, పావించు ఇటు సైడు పెట్టుకుంటే సరిపోతుంది. అదేవిధంగా చంక దగ్గర నుంచి వస్తుంది కదా డాటు, ఆ డాట్ కూడా ఇంపార్టెంట్ అండి. ఇలాగా మెయిన్ డాట్ చివర కొస దగ్గర ఇలా పట్టేసుకొని మనం చంక దగ్గర రౌండ్ గీస్తాం కదా, ఆ రౌండ్కి మిడిల్లో వచ్చేలాగా పట్టేసుకొని ఇలాగా మార్కింగ్ లాగా వేసుకోవాలన్నమాట. గట్టిగా నొక్కి పెట్టినట్లయితే ఒక చిన్న లైన్ లాగా పడింది, చూసారు కదా. ఇలా మనం మడత పెట్టుకొని లైన్ పడుతుంది కదా, దానిపైన డ్రా చేసుకున్నట్లయితే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఈ డాట్స్ మధ్య డిస్టెన్స్ అనేది సమానంగా ఉండేలాగా చూసుకుంటే ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా రావడానికి అవకాశాలు ఉంటాయి. చూడండి, నాకైతే పావుతక్కువ 2 ఇంచులు అలా వచ్చింది. ఈ డిస్టెన్స్ అనేది మన ఇష్టం అండి, ఎంతైనా పెట్టుకోవచ్చు. ఈ డాట్స్ అనేది దగ్గరకు వచ్చేకుంది మనకి ఫ్రంట్ పార్ట్ షేపు కొంచెం షార్ప్గా వస్తుందన్నమాట. షార్ప్గా కావాలి అనుకుంటే ఈ డాట్స్ అనేవి కొంచెం ముందుకి కుట్టుకున్నట్లయితే సరిపోతుంది. చూడండి, ఇలా పట్టేసుకొని మనం ఇలా మడత పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చక్కగా లైన్స్ నీట్గా కనిపిస్తాయి. మనం ఈ ఫ్రంట్ పార్ట్ని ఎటు సైడ్ కుట్టుకోవడానికైనా వీలుగా ఉండేలాగా ఇలాగా పెట్టేసుకోవచ్చు. మార్కింగ్ వీలర్ ఉంటే మార్కింగ్ వీలర్తో కూడా పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా నేను రెండు పార్ట్ను ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఇలాగా ప్రెస్ చేయడం వల్ల కింద కూడా మార్కింగ్ అనేది చక్కగా కనిపిస్తుంది, మీరు గమనించవచ్చు. చూడండి, లైన్స్ ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తున్నాయో. వాటిపైన మనం ఇలా డ్రా చేసుకున్నాం అనుకోండి, కింద వేసినటువంటి ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ యాజ్ it is అలాగే చక్కగా పర్ఫెక్ట్గా మనం కుట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా డ్రా చేసుకున్నామో. ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియో చూసేద్దాము. ఫస్ట్ నేనైతే ఉక్స్పట్టి సైడ్ డాట్ వేస్తాం కదా, ఆ డాట్ని కుట్టుకుంటున్నాను. దీన్ని అయితే పావించు పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ డాట్ అంతకు మించి పెట్టినా కూడా మనకి ఉక్స్పట్టి సైడ్ ఉక్స్పట్టి వేసేటప్పుడు కొంచెం ముడతలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక పావించు ఖర్చు పెట్టుకొని కుట్టుకుంటే సరిపోతుంది. ఈ మెయిన్ డాట్ అనేది ఆది బ్లౌజ్ని బట్టి మనం తీసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం మార్కింగ్ చేసేటప్పుడు ఇలా స్ట్రైట్గా గీసుకున్నాం కదా, కుట్టుకునేటప్పుడు కొంచెం లోపలికి ఇలాగా కర్వ్ షేప్ వచ్చేలాగా కుట్టుకున్నట్లయితే ఫ్రంట్ పార్ట్ నీట్గా రౌండ్ షేప్ వస్తుంది, చక్కగా అడ్జస్ట్ అవుతుంది, ఎక్కడ కూడా ముడతలు రాకుండా. ఈ టిప్ ఫాలో అవ్వండి. చూడండి, ఈ రెండు డాట్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ చంక దగ్గర నుంచి వచ్చేటువంటి డాట్ని కుట్టుకోవడానికి మెయిన్ డాట్ చివర ఇలా పట్టేసేసుకొని దాని ఎదురుగా మనం ఇలా కుట్టుకున్నట్లయితే ఎక్కడ కూడా ముడతలు రాకుండా షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా కుట్టుకున్నాం మనమైతే. ఇలా కనుక కుట్టుకున్నట్లయితే ఫ్రంట్ పార్ట్ అనేది మనకి నీట్గా వస్తుంది. చాలామంది బ్లౌజులు కుట్టినప్పుడు ఫ్రంట్ పార్టే చెడిపోతుంది, బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అన్నీ బాగానే కట్ చేస్తారు, బాగానే కుడతారు. కానీ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసేపటికి షేప్ మనకి కరెక్ట్గా రాదనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం కనుక ఇలా కుట్టినట్లయితే ఇలా రౌండ్ నీట్గా వస్తుంది. మెయిన్ డాట్ చూస్తున్నారు కదా, ఈ మెయిన్ డాట్ అనేది మనకి భుజానికి ఎదురుగా చూస్తూ ఉండాలి, ఉక్స్ పట్టి సైడ్ జరగకూడదు. అదేవిధంగా మనకి చంక వైపు అలా కూడా వెళ్ళకుండా ఇలా కుట్టుకున్నట్లయితే నీట్గా వస్తుంది. కొన్ని ఏం చేస్తాయంటే చంక పక్కకి నెట్టేసినట్టుగా వస్తూ ఉంటాయి అన్నమాట కొన్ని బ్లౌజులు. కొన్ని బ్లౌజులు ఏమో ఉక్స్ పట్టి సైడ్ మనకి వచ్చినట్టుగా ఉంటాయి. అలా రావడం వల్ల టైట్గా పట్టేసినట్టుగా మనకి ఫ్రీగా ఉండదన్నమాట. ఇలా కనుక కుట్టుకున్నాం అనుకోండి, చెస్ట్ చక్కగా నిలబడిపోతుంది, శారీ కట్టుకున్న అందంగా ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.